జాగ్రత్త, రాళ్ళు ఉన్నాయి. అన్న, చెక్కలు ఉన్నాయి, జాగ్రత్త. అది.
వెళ్ళారు నోటీస్ ఇవ్వడానికి. ఎనీ have మీరు దేన్నైనా చేయొచ్చు, అది ఒక ప్రభుత్వం, not individual. ఆ ప్రభుత్వం డ్యూ ప్రాసెస్లో వెళ్ళాలి. ఏదైనా సరే, ఏ కట్టడాన్నైనా. మా కట్టడాలన్నీ కూల్చేయదలుచుకున్నారు మీరు, okay, wonderful. Come to the law, according to law రండి. ప్రొవిజన్స్ ఉన్నాయి సిఆర్డి యాక్ట్ ప్రకారం, లేకపోతే మరొక దాని ప్రకారం. అకార్డింగ్ టు you go, చట్ట ప్రకారంగా వెళ్ళండి, చట్ట ప్రకారంగా కోర్టులో ఆర్డర్స్ తీసుకోండి. మా విన మా మేము చెప్పేది కూడా వినండి. విన్న తర్వాత మీరు ఏం చేసినా అది చట్టబద్ధంగా ఉండాలి తప్ప చట్ట వ్యతిరేకంగా మీరు చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు, ఇది ధర్మం కాదని మాత్రం చెప్పదలుచుకున్నాను.
నిన్న హైకోర్టు
వారు కూడా అటెండ్ అయ్యారు. మేము డిమాలిష్ చేయమని ప్రామిస్ చేశారు. That was also recorded. రేపు మళ్ళీ సోమవారం మళ్ళీ కంటెంప్ట్కి వెళ్తాం, సోమవారం క్రిమినల్ యాక్షన్కి వెళ్తాం. చట్ట ప్రకారంగా అన్ని చర్యలు తీసుకునేటటువంటి కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. హైకోర్టు, ఆనరబుల్ హైకోర్టులో ఇది ఆల్రెడీ ఇది ఇది కోర్టు. నిన్నే వాదనలు జరిగాయి. నిన్న వాదనలో ప్రభుత్వం వైపు నుంచి వచ్చిన వారు ఏం చెప్పారు? మేము కోల్చము అన్నారు. డ్యూ ప్రాసెస్ మేము వెళ్తాము అన్నారు. డ్యూ ప్రాసెస్ అంటే ఇది కాదు, ఖచ్చితంగా కన్ఫర్మేషన్ ఆర్డర్ ఇవ్వాలి, దానికి సమాధానం తీసుకోవాలి. ఆ తర్వాత మేము ట్రిబ్యునల్కి వెళ్తాం, మాకు చాయిస్ అన్నీ ఉన్నాయి, అన్ని చాయిస్లు ఎగ్జాస్ట్ అయిన తర్వాత you can demolish.
Sir sir ఒకటి ఇచ్చారు సార్, అదే లీజ్కి ఎంత తీసుకున్నారు అంటే కేవలం వెయ్యి రూపాయలకి తీసుకుని చెప్పి మాట అన్నారు సార్.
తెలుసు నాకు ఇప్పుడు గుర్తులే చెప్తాను. అదే వెయ్యి ఒక నిమిషం ఒక్క నిమిషం వెయ్యి రూప ఒక్క నిమిషం వెయ్యి రూపాయలకి తీసుకున్నామా?
కేవలం వెయ్యి రూపాయలు చెప్పి
నా దగ్గర దానికి డీటెయిల్స్ లేవు. వెయ్యి రూపాయలకి తీసుకున్నామా, లక్ష రూపాయలకి తీసుకున్నామా, that is a different matter. That was leased. తీసుకో, అదంతా వాళ్ళు తీసుకున్నారుగా తమ్ముడు, వాళ్ళు తీసుకున్నారుగా.
డిఫరెంట్ అంటే అది ప్రజాధనం కదా సార్ ఇదంతా. అప్పుడు కూడా అడిగాం సార్ మేము.
అప్పుడు కూడా అడిగా, ఇప్పుడు అడిగా, మంచిదే, నేను కాదంటలా.
ఆనవాయితీగా వస్తున్నది.
That is not the issue here, that is not the issue.
అంటే వాళ్ళు చేశారు, మీరు కూడా చేస్తున్నారు చేశారంటారా?
ఈ కూల్చడం అనేది ఇష్యూ. మేము తీసుకోవడం తప్ప రైటా, that is a different matter. That will challenge it before the court. There is no problem at all. What I want to say, ఇవాళ కూల్చివేత చట్టబద్ధంగా జరగలేదు, డ్యూ ప్రాసెస్ ప్రకారం జరగలేదు, ఒక కక్ష సాధింపుగా జరిగిందనేది నా ఆరోపణ. అవునో కాదో రాష్ట్ర ప్రజలు ఆలోచించండి. మేము ఓడిపోయి ఉన్నాం, పదకొండే వచ్చాయి. Of course that is a different matter.
మీరు నూట డెబ్బై ఐదు వస్తాయి అనుకోండి సార్.
ఒక్క విషయం ఒక్క విషయం ఒక్క నిమిషం నేను అవునే అవును ఫ్లో అవునే ఫ్లో అవునే బాగా చెబుతూ అడుగుతూ నీకు ఛాన్స్ ఇస్తాను.
సార్ మీ చట్ట
మేము ఇవాళ ఓడిపోయి ఉండొచ్చు, శాశ్వతం కాదు కదా.
ఇలాంటి బాగా
ఓటములన్నీ కూడా నడు నడుస్తూ ఉంటాయి, గెలుస్తూ ఉంటాం, ఓడుతూ ఉంటాం. ఇది ఆగాయా నీకెందుకు ప్రైవేట్ పెట్టి నన్ను అడుగా చెప్తాను. సో నేను ఇస్తాను నీకు టైం. సో ఇది ఉన్న వాస్తవం కాబట్టి ఇది కక్ష సాధింపు చర్య అని మేము చెప్పదలుచుకుని మీరు అడగండి సార్.
ఏమి డెబ్బై ఐదు వస్తాయి అన్న ఇదితో చట్టం చేసుకోకుండా అంటే.